Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో sengapindi pakodi curry అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో నాన్ వెజ్ తినని గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే వెళ్ళరు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ sengapindi pakodi curryని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఏదైనా ఒక కప్ కొలతతో ఒక కప్ శనగపిండి తీసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న కప్ తీసుకున్నానండి. సో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బాగా ముద్దలాగా కలిపేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ టోటల్గా వాటర్ ఒక పావు కప్పు వాటర్ పట్టాయండి శనగపిండి తీసుకున్న కప్పుతోనే. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఇందులో చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవాలన్నమాట. ఈ శనగపిండిని కలిపి పెట్టుకున్న శనగపిండిని అన్నీ ఆయిల్కి పట్టేంత వరకు, అలాగే పిండి అయిపోయేంత వరకు ఇలాగే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న ఇంచ్ దాల్చిన చెక్క వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని సన్నగా వాటిని వేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత వీటిల్ని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న దాంట్లో ఇప్పుడు ఇందులోకి పుదీనా వేసుకుంటున్నాను నేను. కొంచెం ఒక పావు కప్పు దాకా పుదీనా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు స్కిప్ చేసేయండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలు మీడియం సైజ్ ఇవి ఇలా ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకొని ఆ ప్యూరీని ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఈ టమాటాలోని పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ముందుగా పకోడీలు చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పకోడీల్ని నేను ఇలా హాఫ్గా కట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి. సో నేను కొంచెం చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇలాగే కూడా వేసేసుకోవచ్చు కర్రీలో. నేనైతే ఇలా హాఫ్గా కట్ చేస్తున్నాను. ఇలాగే అన్నిటిని కట్ చేసేసుకోవాలి.
అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ని చూద్దామండి. చూస్తున్నారు కదా, టమాటా పేస్ట్ అనేది బాగా వేగిపోయింది. సో ఇప్పుడు అంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. బాగా ఒక ఆరు నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు తీసుకొని స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్చర్ వచ్చిన తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేయాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. మీరు మీ రుచికి తగినంత వేసుకొని అంత బాగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. వేసి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఒక పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పకోడీల్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన దాంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో కానీ లేదా చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో అయితే అలా నిమ్మకాయ పిండుకున్న ఉల్లిపాయ పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. అసలు చాలా చాలా బాగుంటుంది. నిజంగా ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అసలు చాలా బాగుంటుంది. చపాతీలోకైనా, రైస్లోకైనా, బగారా అన్నమైనా, పలావ్లోకైనా, దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
తప్పకుండా ట్రై చేయండి.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.